Eluru జిల్లా చింతలపూడిలో Vande Mataram గీతాన్ని నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ క్రమంలో చింతలపూడి ఎమ్మెల్యే సోంగా రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఐదు వందల మంది విద్యార్థులు సుమారు ఐదు వందల మీటర్ల పొడవైన జాతీయ జెండాతో ర్యాలీలో నడిచారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఉండాలని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారికి సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ పిలుపునిచ్చారు.
ఈరోజు మన జాతీయ గీతం రచించి వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిన సందర్భంగా ఈరోజు చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో, చింతలపూడి హెడ్ క్వార్టర్స్ లో, ఇక్కడ జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో అందరం కూడా కొన్ని వందల మంది స్టూడెంట్స్ తోటి, కూటమి నాయకులు, కార్యకర్తలతోటి, అలాగే చింతలపూడి పట్టణ ప్రజలతోటి, అలాగే రూరల్ ప్రజలతోటి ర్యాలీగా చేసుకుంటూ వచ్చి మరి ఇక్కడ హై స్కూల్ క్యాంపస్ లో మరి ఒక Vande Mataram సాంగ్ పాడి సుబాని గారు వారు చాలా చక్కగా దాన్ని ఆలపించి మరొకసారి పేట్రియటిజం ని చూపించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ తో పాటు స్టూడెంట్స్ అందరూ కూడా మరి జాతీయ జెండాను పట్టుకొని వారికున్న దేశభక్తిని చాటించారు. అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క Vande Mataram పాట చూస్తే నూట యాభై ఐదు దేశాలు, ఐలాండ్స్ నుంచి ఒక ఏడు వేల పాటల్ని మరి తీసుకుంటే దాంట్లో Vande Mataram టాప్ టెన్ సాంగ్ గా మరి పిక్ చేయడం జరిగింది. ఈ యొక్క Vande Mataram పాటని బంకిం చంద్ర చటర్జీ గారు వారు రాసిన పద్యాల్లో ఒక నవల నుంచి ఎయిటీన్ ఎయిటీ టూలో దీన్ని రచించడం జరిగింది. ఈ రోజు.